సంతు సేవాలాల్ జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంతు సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధి కోసం సంతు సేవాలాల్ మహారాజ్ ఎంతో కృషి చేశారన్నారు. గిరిజన ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ అని అన్నారు. గిరిజనులు సంతు సేవాలాల్ ఆశయాలను కొనసాగించాలని ప్రతి ఒక్కరూ సంతు సేవాలాల్ జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని తెలిపారు. సేవాలాల్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషకరమైన విషయమని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు.
స్థానం ఉండడానికి కోసం మనం ఈ విధి విధానాలను ఇవ్వడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా చక్కటి సంస్కృతిని చక్కటి భాషను నేర్పించేటువంటి కార్యక్రమం చేసి మన గౌరవాన్ని ఇనుమడింపు చేసే విధంగా వారి కార్యక్రమం తీసుకోవడం, దాంతోనే వారు మీకు ఆరాధ్యులైండు, ఆయనను గుడిగట్టి పూజిస్తున్నారు. అలాంటి సంతులాల్ సేవాలాల్ మహారాజ్ గారి ఆలోచన విధాన్ని తీసుకొని తప్పనిసరిగా మీరంతా ముందుకు నడవండి. మీతో పాటు కూడా మేము కూడా నడుస్తామన్న మాట సందర్భంగా ఎక్కడ కూడా ఏ గిరిజనుడు కూడా ఆత్మాభిమానం పోయే విధంగా ఎవరు పనిచేసినా మీరు చూస్తూ ఊరుకోమన్న మాట సందర్భం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ గిరిజనుల హక్కులను, గిరిజనుల గౌరవాన్ని కాపాడే బాధ్యతను ఈ ప్రాంతంలో మీరు మాకు అవకాశం ఇచ్చారు ప్రభుత్వం ఉండడానికి, ప్రభుత్వం ఏర్పడడానికి. కాబట్టి ప్రభుత్వం పక్షాన మీ హక్కులను కాపాడడం కోసం మేము ప్రతినిత్యం పనిచేస్తుంటాం. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బందులు తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి. ఈ జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనుబంధ శాఖ అధ్యక్షుడిగా రిలాల్ గారు ఉన్నారు. అన్ని మండలాలు కూడా శాఖల్ని లేదు, నాకు వ్యక్తిగతంగా కూడా అనుబంధం ఉన్నటువంటి నాయకత్వం కూడా ఉంది. కాబట్టి ఒకరి పేరు రమేష్ తీయాలి, మీ పేరు గజాలు అనుకుంటా, ఒకరి పేరు తీసి మరొకరి పేరు తీస్తే బాధపడతారు. కాబట్టి చాలా మంది మిత్ర బంధువులు గారు మీరందరూ కూడా తప్పనిసరిగా నాకు దృష్టికి మీ సమస్యలు తీసుకుని వచ్చినట్టయితే ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఇప్పుడే మీరు మరి మీ ముఖ్య నాయకులు ఒక 10 మంది ఉండండి, నేను కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడతా. ఒకవేళ మీకు గతంలో ఏదైతే గిరిజనుల సంక్షేమం కోసం గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జగదాంబ మాత ఆలయాన్ని నిర్మించుకోవడానికి కోసం మిత్రులు మాట్లాడుతూ భోగ్ బండార్ ఏదైతే యజ్ఞం లాగా మనం నైవేద్యాన్ని సమర్పించే కార్యక్రమం. నేను ఎక్కడికి వెళ్ళినా భోగి బండారు దగ్గర ఆగుతా, మీరు ఇచ్చిన ప్రసాదం తీసుకుంటా. ప్రతి తండాలో భోగి బండారు నేను హాజరైనా అలాంటి భోగి బండారు మేము చేసుకోలేకపోతున్న ఒక బాధ, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి పూజారులు కూడా ఉన్నారు, ఒకరిద్దరు పూజారులు కూడా వచ్చారు. మీ పూజారులు కూడా ఆ భోగి బండారు చేసినప్పుడు కలవడం జరిగింది. కాబట్టి ఒకవేళ గతంలో మనకు స్థలాన్ని ఇచ్చి ఆ స్థలాన్ని అభివృద్ధి చేయడానికి డబ్బులు ఇచ్చి కూడా పట్టించుకుంటారు అంటారు. కాబట్టి ఇప్పుడే ఈ సమావేశం అయిపోయిన తర్వాత మీ సమయాన్ని వెచ్చిస్తా. నేను దీని తర్వాత అజ్మీర్ తండాలో కూడా ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంత్యోత్సవాలు కూడా ఒక 4 గంటలకు వస్తాయని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. సమయం ఉంది కాబట్టి మీరు ఒక 10 మంది ముఖ్య నాయకులు ఉంటే ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడడం, కార్యాలయంలో మీ జేసీ గారు కూడా, కీమనాయక్ గారు కూడా ఉన్నారు, వారు కూడా మాట్లాడి ఒకవేళ అలాంటిది మీకు కేటాయించుంటే వాటిని తీసుకునే ప్రయత్నం చేద్దాం, లేదంటే కేటాయించే ఏర్పాటు చేస్తే ఇబ్బంది పడకు. స్థలము భూమి ఎక్కడైతే ఉందో దాన్ని ఇప్పుడే వాళ్ళు ఇస్తేనే పర్వాలేదు, ఇవ్వకుంటే కూడా తప్పనిసరిగా మనకు సిరిసిల్ల పట్టణంకు ఎక్కడ ఉందో ప్రభుత్వ భూమిని కేటాయించే విధంగా ఆ నిధులు మంజూరైనటువంటి వాటి కూడా తప్పనిసరిగా ఆ నిధులు ఏ విధంగా టెండర్ వేయడమా, ఏ విధంగా ఉపయోగంలోకి వస్తే కూడా తీసుకునే కార్యక్రమం తీసుకుందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, గురుకుల పాఠశాలకు సంబంధించి ఏదో కావాలంటారు కాబట్టి తప్పనిసరిగా నేను సంబంధిత అధికారులతో మాట్లాడి మీరు ఒక దరఖాస్తు ఇప్పుడే ఇవ్వండి. గురుకులకు సంబంధించినటువంటిది ఎక్కడ ఏర్పాటు చేసినా పర్లేదు కదా, వాళ్ళు ఫలానా ప్రాంతం లేదు కదా. సరే, దానికి సంబంధించి నేను తప్పనిసరిగా కాలేజీని కూడా గురుకుల పాఠశాల ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటిది కూడా తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. దానికోసం కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వం ప్రతి మండలంలో కూడా ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పనుకుంటున్నాం. విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలనుకుంటున్నాం. ఈ క్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పని ప్రయత్నిస్తున్న క్రమంలో విద్య కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నాం. ఈ క్రమంలో ఈ గురుకులాలకు సంబంధించినటువంటి పాఠశాలను కూడా నేను తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాను. మీరు కనిపెడుతున్నారు.